డాక్టర్ గారు, liver వ్యాధి యొక్క లక్షణాలు ఏమిటి?
liver అనేది ఒక పవర్ హౌస్ అండి. అంటే బాడీలో ప్రతి జీవక్రియకి liver అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎనర్జీ ప్రొడక్షనే కాకుండా వేస్ట్ ప్రొడక్షన్ కూడా ఎలిమినేట్ చేసే పద్ధతిగా liver అనేది పనిచేస్తుంది. ఎప్పుడైతే liver సరిగ్గా పనిచేయదో, liver చేసే పనులు కరెక్ట్గా జరగవో, ఆ టైంలో ఇలాంటి ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఎలాంటివి అంటే sugar regulation, cholesterol regulation, hormone regulation, బాడీలో కూడా స్టెరాయిడ్స్ ఉంటాయి వాటి రెగ్యులేషన్, అలాగే వివిధ రకాల మెడిసిన్స్ ఏవైతే వాడతామో అవన్నీ కూడా లివర్లో వాటి యాక్టివ్ రూపం దాల్చి అక్కడి నుంచి బయటికి ఎక్స్క్రీట్ అయిపోతాయి. అంటే టాక్సిక్ సబ్స్టెన్సెస్ కూడా ఎలిమినేట్ అవుతాయి. సో ఇవన్నీ గమనిస్తే ఇమ్యూనిటీ సిస్టమ్ మొత్తం liver ద్వారా రెగ్యులేట్ అవుద్ది, జీవక్రియలు మొత్తం liver ద్వారా రెగ్యులేట్ అవుద్ది. కాబట్టి liver ఎఫెక్ట్ అయినప్పుడు లక్షణాలు ఎలా కనిపిస్తాయి? వీక్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, చాలా నీరసంగా నిస్సహాయతగా ఉంటారు. తర్వాత జాండీస్ అనేది ఫ్రీక్వెంట్గా గమనిస్తాం, యూరిన్ ఎల్లో కలర్లో రావడం, మోషన్ తెల్లగా రావడం అంటే ఆ ఎల్లోనెస్ పోవడం, అలాగే కడుపు ఉబ్బడం, బాడీ అంతా నీరు పట్టడం, ఇలాంటివన్నీ జరుగుతాయి ఏది మనకి liver కానీ సరిగ్గా ఫంక్షన్ చేయకపోతే. అలాగే కొంత ఎక్స్ట్రీమ్ కేసెస్లో ఈ ర్యాషెస్ అంటాం, దద్దుల్లాగా ఎర్ర మచ్చల్లాగా బాడీ మీద రావడం, హెయిర్ ఊడిపోవడం, తర్వాత చేతులన్నీ ఎర్రగా కమిలిపోవడం, ఇలాంటివన్నీ కూడా liver failure లక్షణాలు.
డాక్టర్ గారు, liver వ్యాధిని నివారించడానికి ఏమైనా మార్గాలు ఉన్నాయా?
liver వ్యాధి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు వస్తుంది? సో ఈ వ్యాధి అనేది ప్రిడామినెంట్గా ఒక 2-3 కారణాల వల్ల వస్తాయి. వాటిల్లో ముఖ్యమైనది ఇన్ఫెక్షన్, తర్వాత మెటబాలిజం, తర్వాత మెడికేషన్. వీటి కారణంగా మనకి ఎక్కువ శాతం liver మీద ఒత్తిడి అనేది వస్తుంది. ఈ ఇన్ఫెక్షన్లు సాధారణంగా మీరు గమనిస్తే కామనెస్ట్ ఈ ఫ్లూ జ్వరాల్లో కూడా కాస్త liver ఎఫెక్ట్ అవ్వడం తరచుగా వింటూనే ఉంటాం. అలాగే వైరల్ ఇన్ఫెక్షన్స్లో hepatitis A, hepatitis B, hepatitis C, hepatitis E ఇలా చెప్పుకుంటూ పోతే వివిధ రకాల హెపటైటిస్లు మనకి liver మీద డ్యామేజ్ అనేది చూపిస్తాయి. ఇవి కూడా చాలా లాంగ్ టర్మ్గా ఎఫెక్ట్స్ ఉండేదానికి, పర్టికులర్గా hepatitis B and hepatitis C.
ఈ ఎఫెక్ట్ అనేది జరిగేదానికి ఆస్కారం ఉంది. అలాగే మనం గమనించుకుంటే కెమికల్ సబ్స్టెన్సెస్ లైక్ ఆల్కహాల్, ఈ ఆల్కహాల్ వల్ల కూడా liver మీద డ్యామేజ్ జరిగేదానికి ఆస్కారం ఉంది. అలాగే మనం వాడే రెగ్యులర్ మందులు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ మార్పులు మనం గమనించుకుంటూ వస్తే ఈ మెటబాలిక్ డిజీజెస్ ఏవైతే high blood pressure, sugar, cholesterol ఈ మందులన్నీ ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి ఆ కారణంగా కూడా liver మీద ఒత్తిడి వచ్చేదానికి ఆస్కారం ఉంది. అలాగే మనం తినే ప్రాసెస్డ్ ఫుడ్, ఈ ప్రాసెస్డ్ ఫుడ్లో ఎక్కువ శాతం ప్రిజర్వేటివ్స్ వాడతాం, కెమికల్ ఫార్ములేషన్స్ వాడుతున్నాం, పండ్లు పండించడానికి కెమికల్ వాడుతున్నాం. ఇవన్నీ కూడా మన బాడీలోకి వెళ్తాయి కాబట్టి any kind of poison substance మన బాడీలోంచి liver ద్వారా కానీ కిడ్నీ ద్వారా కానీ రిలీజ్ అవుద్ది కాబట్టి ఆ ఆర్గన్ మీద ఒత్తిడి వచ్చేదానికి ఆస్కారం ఉంది. సో ఇన్ని విధాల లివర్కి హాని కలిగించే విధంగా ఈ సబ్స్టెన్సెస్ యాక్ట్ చేయడం జరుగుతుంది.
డాక్టర్ గారు, బీపీ మరియు షుగర్ కోసం తీసుకునే మందులు లివర్పై ప్రభావం చూపిస్తాయా?
మీరు సాధారణంగా గమనిస్తే ఇన్ the last maybe 20 ఇయర్స్లో ఈ blood pressure, diabetes, high cholesterol, ఊబకాయము, మానసిక ఒత్తిడి ఇలాంటివి ఎక్కువగా తరచుగా క్లినికల్ ప్రాక్టీస్లో మేము చూస్తూనే ఉన్నాం. ఈ నెంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతూ వస్తున్నాయి. Like wise consumption of medication కూడా ఎక్కువ శాతంలో ఈవెన్ అర్లీ పార్ట్ ఆఫ్ లైఫ్లో స్టార్ట్ చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. సో ఎనీ కెమికల్ ఫార్ములేషన్ మన బాడీలో ఇది న్యాచురల్ సబ్స్టెన్స్ కాదు కాబట్టి liver మీద ఎఫెక్ట్ చూపించడం అనేది జరుగుద్ది. సో ఆ కారణంగా ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ ట్యాబ్లెట్స్ తీసుకుందామండి. షుగర్ ట్యాబ్లెట్స్లో చాలా మటుకు ఈ ట్యాబ్లెట్స్ కారణంగా liver మీద ఒత్తిడి, లివర్ని మానిటర్ చేయడం అనేది జరుగుద్ది. అలాగే కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ ఏవైతే స్టాటిన్స్ అంటామో వీటిల్ని కూడా liver మీద టాక్సిక్ ఎఫెక్ట్స్ చూపించే విధంగా శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా గమనించుకోవాలి. ఆ విధంగా డోసెస్ రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గమనించుకుంటే ఈ డయాబెటీసు, హైపర్ టెన్షన్, ఊబకాయము, హై కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా liver మీద fatty liver disease అనే కండిషన్ తీసుకొచ్చే విధంగా రిస్క్ ఫ్యాక్టర్స్గా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. వీటిలన్నిటి కారణంగా liver ఎఫెక్ట్ అయ్యేదానికి మనకి ఆస్కారాలు కనిపిస్తున్నాయి.